ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. మంత్రం అయిపోయాక సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, నాయనలారా, తల్లులారా, మనం ఇంతవరకు కూడా పతంజలి మహర్షి గారి సమాధి పాదంలో ఉన్నటువంటి సూత్రాలను గురించి చర్చుకు చర్చించుకుంటూ ఉన్నాము. చర్చలో మీరు అనేక సత్యాలను గ్రహించి ఉన్నారు. ముఖ్యంగా ఇందులో గమనించాల్సింది ఏమిటంటే, మానవులు మానవ యొక్క జన్మ అనేది అతి ఉత్తమమైనది, ఉన్నతమైనది, మహోన్నతమైనది, సకల జీవరాశులకు అంటే కూడా ఎంతో గొప్పదైనటువంటి జీవితము అని గ్రహించాలి. అయితే వారి వారి సామాజిక పరిస్థితుల వలన, బంధువుల యొక్క స్నేహితుల యొక్క ప్రభావం వలన మానవులు మానవులుగా జీవించలేకపోయేటటువంటి కొన్ని సంఘటనలు ఏర్పడుతూ ఉంటాయి. అంత మాత్రాన వారెవ్వరు కూడా దైవ శాసనాన్ని ధిక్కి ధిక్కరించకూడదు. ఈ మనిషి కూడా మొట్టమొదట ఆలోచించాల్సింది ఏమిటంటే, యోగ శాస్త్రం అనేది ఒక మనోవైజ్ఞానిక శాస్త్రం. అంటే యోగాసనాలు సాధన చేస్తూ ఉంటాం. యోగాసనాలు అయితే శరీరంలో ఉన్నటువంటి అవయవాలను, శరీరంలో ఉన్నటువంటి గ్రంథులను అన్నిటినీ కూడా క్రమరీతిలో పనిచేసేలాగా ఉంచి ఎంతకాలం యోగ సాధన చేస్తూ ఉంటే అంతకాలం ఆరోగ్యంగా జీవించడానికి ఉపయోగపడతాయి. ఇది పతంజలి యోగ సూత్రాలు రాజయోగంగా గుర్తించబడింది. పతంజలి మహర్షి గారు ఒక మాట అంటున్నారు, ఏమిటంటే ఈ భూమి మీద మానవ జీవితం, మానవ జన్మ మాత్రమే ఉన్నతమైనది, చాలా ఉత్తమమైనది. ఆ జన్మను మీరు వృధా చేసుకోకండి, మీ జన్మాన్ని సాఫల్యం చేసుకోండి. సాఫల్యము అంటే అర్థమేమి? జ్ఞానం తెలుసుకోండి. జ్ఞానం తెలిసినప్పుడు మాత్రమే మనిషి ప్రశాంతంగా సుఖశాంతులతో జీవించగలరు. అందుకు తగినది యోగశాస్త్రం, యోగ జ్ఞానం. ఈ యోగ జ్ఞానం అనేది ప్రతి ఒక్కరి యొక్క జీవితాన్ని ఉన్నతంగా మార్చి తీర్చిదిద్దేదని ముందు గ్రహించాలి. ఇది ఏదో ఉప ఉపన్యాసము, ఉపదేశము, మరేదో కూసుబోని కబుర్లు, కాలక్షేపానికి చెప్పుకునే కబుర్లుగా భావించకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మనం మారాలి. మారాలి అంటే ఈ సుఖదుఖాలను అనేటువంటి వ్యవస్థ నుంచి మనం ప్రశాంతమైన జీవితం ఒక ఆవరణాన్ని మన చుట్టూ మనం ఏర్పరచుకొని అందులో ఎప్పుడు కూడా సంతృప్తిగా, ఆనందంగా, సంతోషంగా జీవించాలి అని అనుకునేవారు కూడా తప్పకుండా అటువంటి వారికి ఈ యోగశాస్త్రం ఒక మార్గదర్శకమవుతుంది అని వివేకానంద స్వామి స్పష్టంగా తెలియజేస్తారు. తాము నమ్మిందే జ్ఞానం, తాము నమ్మిందే సిద్ధాంతం, దానిని ఆచరించాలి అని బలవంతం పెట్టేవారు అటువంటి వారు, వారిని నమ్మిన వారు కూడా సాలిగూటిలో చిక్కుకొని విలవిల్లాడేటటువంటి ఒక ఈగ లాంటి వారు. ఎప్పటి నుంచి ఆ యొక్క సాలెగూటి నుంచి బయటపడలేరు. దీనినే బానిస బ్రతుకు అంటాడు వివేకానంద స్వామి. మీరు ఏ వ్యక్తులకో వ్యక్తి యొక్క వాళ్ళకు మీరు లొంగిపోయి వారికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటే వారు దుష్టులైతే మీరు అది మీకు బానిస. దుష్ట కార్యము అనే దానికి మీరు బానిస అయిపోయారు. దుష్ట కార్యాలకు మనం ఎప్పుడు కూడా బానిస కాకూడదు. దైవ కార్యాలకు, దైవ ఆచరణకు, దైవ ధ్యానానికి దీనికి మాత్రమే మనం సేవకులము అని గ్రహింప చేసేదే యోగ జ్ఞానం. అనేక మంది అనేక రకంగా వాదించుకుంటూ ఉంటారు. కొందరు ఏముంది, రాత్రి ఎలా వస్తుందో పగలు ఎలా వస్తుందో జీవితం కూడా అంతే, కష్టాలు సుఖాలు ఒకటి వెనకాల ఒకటి వస్తూ ఉంటాయి, కోసం ఇంతటి జ్ఞానం మేమెందుకు వినాలి అనేటువంటి ఆలోచనలో ఉంటారు. ఇటువంటి వాళ్ళు కూడా తెలిసి తెలియని మూర్ఖత్వంలో ఉన్నారని మనం గ్రహించాలి. యవ్వనంలో జరిగే మార్పుల గురించి మనం ఇదివరకే చెప్పుకున్నాం. యవ్వనంలో ఉండే వాళ్ళల్లో వచ్చేటటువంటి మార్పే అది ఒక ఆచారమై, ఆ ఆచారమే ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటూ అలాంటి జీవితంలో కామక్రోధ లోభ మదమోహం ఆశ్చర్యాది అరిషడ్ వర్గాలలో వ్యామోహాల్లో పడిపోయి అందులో జీవిస్తూ పడరాని బాధలు పడుతూ నరకయాతలు అనుభవిస్తూ చివరికి వయసు అయిపోయాక వచ్చే జ్ఞానం ఉపయోగం లేకుండా పోతుంది. అప్పటికి చేయరాని కర్మలన్నీ చేసి ఉంటారు. దానివల్ల ఆ కర్మ ఫలితాలను తప్పకుండా అనుభవించాలి అనేది కర్మ యొక్క సిద్ధాంతం. భరతభూమి కర్మభూమి, ధర్మభూమి, జ్ఞానభూమి అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఏ వయసులో ఆ ముచ్చట అచ్చట తీసుకోవాల్సిందే, తప్పకుండా తీర్చుకోవాలి, చేసుకోవాలి, ఆనందించాలి, అనుభవించాలి. అయితే అది ధర్మ విరుద్ధంగా ఉండకూడదు, సత్య దూరంగా ఉండకూడదు, నీతి తప్పకూడదు. ఈ యువతీ యువకుల బాధ్యత ఏమంటే తల్లిదండ్రుల ఆశయాలను గుర్తించాలి. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి చూపిన ప్రేమ అనురాగాలు ఎవరి కోసరం? మన అభివృద్ధి కోసమే. మనం వారి మాటలు గౌరవించకపోతే మన జీవితం దుఃఖమయమైపోతుంది అనే ఆలోచన వారికి కలగాలి. మాత్రమే వారిలో మార్పు ప్రారంభమవుతుంది. అంతవరకు వ్యామోహాల వెంట పరిగెడుతూనే ఉంటారు. కాబట్టి జ్ఞానము అనేది అతి ముఖ్యమైనటువంటి ఒక ఆహారంగా మానవులు భావించాలి. జ్ఞానమే ఆహారమైనప్పుడు వారిలో అతీంద్రియ జ్ఞానం కొద్దిగానో గొప్పగానో మేల్కొంటూ వస్తుంది. ఆ అతీంద్రియ జ్ఞానం దైవం యొక్క శక్తి వైపు, దైవం యొక్క చూపిన మార్గం వైపు అనుసరిస్తారు. అప్పుడు దైవం వారిని అనుగ్రహించి వారికి ఆత్మశాంతిని ఇస్తాడని అందరూ తెలుసుకోవాలి. మనకు అందరికీ తెలిసిందే, మన జ్ఞానం కించెత్తు మాత్రమే. మనకంటే ఇంకొంచెం పెద్ద గొప్ప జ్ఞానం ఉండేవాళ్ళు ఉన్నారు, వారికన్నా ఇంకొంచెం గొప్ప జ్ఞానంలో ఉన్నారు. అంటే ఇలా జ్ఞానంలో తేడాలు కనబడుతూనే ఉన్నాయి కదా. అంటే ఒకరికున్న జ్ఞానం తక్కువ, మరొకరికున్న జ్ఞానం ఎక్కువ, అలా ఎక్కువ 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 తక్కువ పోతూ ఉంటే మరి ఎవరి జ్ఞానము ఎక్కువగా, అసలు అసలైన జ్ఞానం జ్ఞానం ఏది అనే సందేహం వస్తుంది.
పతాంజలి మహర్షి గారు అతీంద్రియ జ్ఞానం మాత్రమే జ్ఞానము. అతీంద్రియ జ్ఞానం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? దైవం తప్ప వేరే యొక్క దిక్కు ఏమీ లేదని ఆలోచన వస్తుంది. దైవం వెంట పడుతూ ఉండాలి, దైవం పాదాలు పట్టుకుంటూ ఉండాలి. ఆ పాదాలు విడవకపోతే అనేక కర్మల పాలు కావలసి వస్తుందని తెలుసుకోవాలి. ఒక నాయనలారా, మీరందరూ కూడా ఈ జ్ఞానం మానవ శ్రేయస్సు కోసము, మానవుల యొక్క జీవితాన్ని బాగు చేయడం కోసము అని దుఃఖసాగరంలో ఉండేవారిని ఆనందమైన పూలవనంలో చేర్చడమే ఈ యోగం యొక్క ఆశయము అని మీరు చెప్పాలి. అనేక మంది గురువులు, అనేక మంది ఉపన్యాసకులు, బోధకులు అనేక మంది ఉన్నారు. అందరూ గ్రహించాల్సింది ఏమంటే, మనమంతా కూడా ప్రజలు అందరూ మన దగ్గరికి రాలేరు. ఏ కొద్ది మందో ఉన్నవారు మాత్రమే వస్తారు. మరి దీనికి పరిష్కారం ఏమిటంటే, గురువులు జ్ఞానం తెలిసిన వారు పూర్వపు గురువులను మనం ఆదర్శంగా తీసుకోవాలి. వారు ప్రతి సమాజములకి, ప్రతి గ్రామములకి వెళ్ళి జ్ఞానబోధ చేస్తూ ఉంటారు. మనుషుల దగ్గరికి మనం వెళ్ళాలి కానీ మనుషులే మన దగ్గరికి రమ్మ వారు రాలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అటువంటి వారికి జ్ఞానం అందదు. కనుక మనమే వారి దగ్గరికి వెళ్ళి మనం చెప్పాలి. దైవాదేశం చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.